కాదు, కాదు, అటే పెట్టాలి.
ఈరోజు సోనియా గాంధీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా, జన్మదిన సందర్భంగా మనము నవీపేట్ కాంగ్రెస్
అది ఏమి ఇస్తారో కూడా తెలుస్తుంది.
అది మాకు కాలే.
అదే, అదే, అందుకే అంటున్నా.
ఇంకొకరికి కదా.
ఇది అయిపోయింది, ఇది అయిపోయిన తర్వాత మేము తీసుకుంటా.
అప్పట్లేకే నూకుతుంటే నడది అంటున్నా.
అచ్చా, అచ్చా.
ఎవరు?
ఎవరు నొక్కిర్రు?
నువ్వేనా?
అతను చెప్పు.
ఎందుకు నూకుతున్నావు సూరి?
నువ్వు కూడా బంద్ చేయమని చెప్పు.
గారి నాయకత్వం.
సోనియమ్మ గారి 78వ జన్మదిన రోజు ఇక్కడ మన నవీపేట మండలంలో వారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. సోనియమ్మ త్యాగాల మూర్తి, తెలంగాణ ఇచ్చి మన రాష్ట్రాన్ని కోల్పోయినా కానీ ఇది కాకుండా మన సోనియమ్మ ప్రధానమంత్రి ఛాన్స్ వచ్చినా కానీ వదులుకొని ఇతరులకు కట్టబెట్టిన త్యాగశీలి.
ఏ దానికైనా సోనియమ్మ చేసినది మనము ఎప్పుడు మర్చిపోకూడదు. తెలంగాణ సోనియమ్మ ద్వారా వచ్చింది. తెలంగాణలో ఇటీవలే 2 రోజుల క్రితమే ఏర్పడి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో నేడు సోనియమ్మ గాంధీ గారికి 2 అంకితం చేస్తున్నారు. ఒకటి, మహిళలకు ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుండి ఉచిత ప్రయాణము. వారు ఎక్కడికి మన తెలంగాణ లెవెల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ మా పల్లె వెలుగు మరియు డీలక్స్ బస్సుల్లో ఉచిత ప్రయాణము, ఎక్స్ప్రెస్ వాటిలో సిటీ బస్సుల్లో కూడా అలౌడ్ చేస్తారు. వారు మన తెలంగాణ ఇచ్చినటువంటి ఏదైనా ఐడి కార్డు చూపిస్తే సరిపోతుంది. మరొకటి, రోగులకు ఉచితంగా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, ఇది సోనియమ్మ గారికే అంకితం చేస్తున్నారు మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా చెప్పితే ఖచ్చితంగా అమలు చేస్తుందని మనకు పట్టం కట్టిన తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో కూడా ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి అన్ని అమలు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుండి మిగతా గ్యారంటీలు కూడా అంచెల వారీగా అమలు జరుగుతాయి. ప్రజలు ఏం సందేహపడే అవసరం లేదు. కాబట్టి ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని నేను కోరుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా చెప్పితే ఖచ్చితంగా అమలు చేస్తుందని మనకు పట్టం కట్టిన తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఎందుకే అవసరం లేదు.
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో కూడా ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి అన్ని అమలు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుండి మిగతా గ్యారంటీలు కూడా అంచెల వారీగా అమలు జరుగుతాయి. ప్రజలు ఏం సందేహపడే అవసరం లేదు. కాబట్టి ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని కోరుతున్నాను. ఉచితంగా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, ఇది తెలంగాణ సోనియమ్మ ద్వారా వచ్చింది. తెలంగాణలో ఇటీవలే 2 రోజుల క్రితమే ఏర్పడి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో నేడు సోనియమ్మ గాంధీ గారికి 2 అంకితం చేస్తున్నారు. ఒకటి, మహిళలకు ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుండి ఉచిత ప్రయాణము. వారు ఎక్కడికి మన తెలంగాణ లెవెల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ మా పల్లె వెలుగు మరియు డీలక్స్ బస్సుల్లో ఉచిత ప్రయాణము, ఎక్స్ప్రెస్ వాటిలో సిటీ బస్సుల్లో కూడా అలౌడ్ చేస్తారు. వారు మన తెలంగాణ ఇచ్చినటువంటి ఏదైనా ఐడి కార్డు చూపిస్తే సరిపోతుంది.
జరుపుకోవడం మనకెంతో శుభదాయకం. మరి సోనియమ్మ గతంలో 10 సంవత్సరాల కిందట మనకు తెలంగాణ ప్రకటించినటువంటి సందర్భంలో మరి ఎన్నో కష్ట నష్టాలు ఎదురై 10 సంవత్సరాల నుంచి ఆంధ్రాలో మనకు కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమైన ఎన్నో ఓర్చుకొని ఓర్పులు ఓర్చుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనకు తెలంగాణ ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మనం రావడం సంతోషకరమైన విషయం. ఇప్పటికైనా కానీ మన నిజమైనటువంటి తెలంగాణ ఈరోజు వచ్చిందని చెప్పేసి మనం గౌరవంగా ప్రతి ఒక్కరూ చెప్పుకునేటువంటి అవకాశం దొరికింది. మా సందర్భంగా మరి ఏదైతే మనం గత ఎన్నికల్లో హామీలలో భాగంగా ఇచ్చినటువంటి హామీల్లో ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి 10 లక్షల వరకు మనకు ప్రకటించడము ఎంతో మంది నిరుపేద కుటుంబాలకు ఇది శుభదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ఇదే రకంగా ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో తూచ తప్పకుండా అవన్నీ కూడా అమలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కూడా ఈ విశ్వ నమ్మకంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇటువంటి సోనియా గాంధీ గారు ఆరోగ్యాలతో ఉంటూ ఇంకా మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ తెలుసుకుని జై సోనియమ్మ.